హలో అండి, ఇవాల్టి వీడియోలో నేను బెండకాయతో రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పచ్చడికి కావాల్సినవి బెండకాయలు, అలాగే టమాటాలు, ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే కొద్దిగా చింతపండుని తీసుకొని నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఇవి రెండింటిని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేస్ట్ కూడా రోస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇలాగ డ్రై రోస్ట్ చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఈ రెండింటి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మైన ఆయిల్ వేసేసి మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయల్ని, ఆ బెండకాయల్ని వేసి ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా వేపుకోవాలన్నమాట. ఇలా రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత మనం ఈ బెండకాయల్ని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే మనం ఈ బెండకాయలు కూడా మగ్గిపోయి ఉంటాయి. అప్పుడు ఈ వీటిని కూడా మనం పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మైన ఆయిల్ వేసేసి మనం టమాటాలను అయితే ఇప్పుడు ఇందులో వేసేసి వేపుకోవాలి. టమాటాలు వేయగానే మనకి మూత అయితే పెట్టుకోకూడదండి. టమాటాలు వేసి రెండు మూడు నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి టమాటాలని వేపుకున్న తర్వాత ఈ టమాటాలకి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసేటప్పటికి మనకి ఈ టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఒకటి రెండు నిమిషాలు ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి టమాటాలను అయితే బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు నేను రోట్లో దంచుతున్నాను కాబట్టి జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకొని దంచుకుంటున్నాను. మీరు మిక్సీలో అయినా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నాకు ఇవి రెండు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా సాల్టు, అలాగే ఇప్పుడు ఇందులోకి చింతపండుని వేసేసి ఈ చింతపండు బాగా మెదిగేంత వరకు అయితే దంచుకోవాలి. చింతపండు అయితే బాగా మెదిగేంత వరకు అయితే దంచుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు కూడా బాగా మెదిగిన తర్వాత ఇందులోకి తెల్లగడ్డలను అయితే వేసి కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను. ఈ తెల్లగడ్డ కచ్చా పచ్చాగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా వేపిన బెండకాయల్ని వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఎక్కువగా దంచుకోకూడదండి, మెత్తగా కొంచెం కచ్చా పచ్చాగానే ఉండాలి.
ఇలాగా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటాలను వేసేసి బాగా దంచుకోవాలి. ఇంకా ఇలాగ మొత్తం బాగా దంచుకున్న తర్వాత మనకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. ఒకసారి టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసుకొని వేసేసుకుంటే ఇంకా మనకైతే పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో ఈ పచ్చడి, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ప్లీజ్ మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.